Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. పవన్ కనిపిస్తే చాలు OG మాట అన్ఇంటెన్షనల్ గా వచ్చేస్తుంది పవర్ ఫ్యాన్స్ నోటికి. OG update కావాలనే మాట వస్తుంది వారందరికీ. అయితే ఎట్టకేలకు వారందరి వెయిటింగ్ కు కాస్త బ్రేక్ పడనున్నట్టు తెలుస్తోంది. OG టీజర్ రిలీజ్ కు రెడీగా ఉన్నట్టు దిమ్మ తిరిగే న్యూస్ బయటికి వచ్చింది. ఇక అకార్డింగ్ టు ఆ న్యూస్ 99 సెకండ్ల నిడివి ఉన్న OG టీజర్ తాజాగా సెన్సార్ పూర్తి చేసుకుంది. త్వరలో యూట్యూబ్ లో రిలీజ్ కానుంది. Power fans get ready for OG storm. కూటమి ప్రభుత్వం కొలువైంది మొదలు తెలుగు స్టార్ హీరోల సినిమాలకు టికెట్ ప్రైస్ అనుమతులు కాస్త ఈజీగానే వస్తున్నాయి, కాస్త గట్టిగానే వర్కౌట్ అవుతున్నాయి. ఈ క్రమంలోనే సంక్రాంతికి రిలీజ్ అవుతున్న Game Changer, డాకు మహారాజ్ సినిమాల టికెట్ ప్రైస్ పెంపునకు బాబు పవన్ ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఇక ఇప్పుడు విక్టరీ వెంకటేష్ సినిమాకు కూడా టికెట్ పెంచుకోవచ్చంటూ స్పెషల్ గిఫ్ట్ నిచ్చింది. రిలీజ్ డేట్ 6 షోల పర్మిషన్తో పాటు మల్టీప్లెక్స్ టికెట్లపై 150 రూపాయలు, సింగిల్ స్క్రీన్ టికెట్లపై 100 రూపాయలు పెంచుకోవచ్చంటూ జీవో జారీ చేసింది. ఇక పెరిగిన టికెట్ ధరలకు జనవరి 19ని డెడ్ లైన్ గా నిర్దేశించింది ఏపీ ప్రభుత్వం. ఆఫ్టర్ గుంటూరు కారం మూవీ తర్వాతే మరే సినిమా చేయకుండా జక్కన్నతో తాను చేయబోయే సినిమాకు మాత్రమే మేకోవర్ అవుతున్న మహేష్ బాబు తాజాగా కనిపించారు. అన్నపూర్ణ స్టూడియోస్ లో ఓ యాడ్ షూట్ లో పాల్గొన్న ఈయన పాపరాజీకి ఫ్లాష్ అయ్యారు. అంతే, ఈయన ఫోటోలను పాపరాజీ కిసిక్కుమనిపించడంతో ఆ ఫోటోలు కాస్త ఇప్పుడు నెట్టింట అందుబాటులోకి రావడంతో ఈయన తెగ ట్రెండ్ అవుతున్నారు. తన జులుపాల జుట్టు గెటప్ తో వెరీ స్టైలిష్ గా సరికొత్తగా కనిపిస్తున్నారు. పనిలో పనిగా జక్కన్న సినిమాలో మహేష్ లుక్ ఇదే కావచ్చనే టాక్ కూడా నెట్టింట గట్టిగా వచ్చేలా చేసుకుంటున్నారు మహేష్ బాబు. Allu Arjun అరెస్ట్ తర్వాత ఇప్పుడప్పుడే ఏ స్టార్ హీరో కూడా రిలీజ్ రోజు థియేటర్లకు వెళ్ళలేని పరిస్థితి ఏర్పడింది. హీరోలందరూ ఈ విషయంలో కాస్త జాగ్రత్త పడాల్సిన అవసరం ఏర్పడింది. ఇక అందుకే అన్నట్టు చరణ్ కూడా అసలు విషయాన్ని దాస్తున్నారట. తన సినిమాను తన నియర్ అండ్ డియర్స్తో కలిసి చూసేందుకు ఓ ప్రైవేట్ థియేటర్ను బుక్ చేసుకున్న చరణ్ అందుకు సంబంధించిన విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచాలని తన ప్రైవేట్ షోకు వచ్చే వారికి చెబుతున్నాడట. ఈ కారణంగా ఫ్యాన్స్ను ఇబ్బంది పెట్టి తాను ఇబ్బందుల్లో పడడం ఎందుకంటూ వారి దగ్గర ప్రస్తావిస్తున్నాడట. తెలుగు సినిమాలకు ఓవర్సీస్ అనేది ఇప్పుడు పెద్ద మార్కెట్గా మారింది. అందులోనూ అమెరికా రీజన్లో వచ్చే కలెక్షన్స్ మన ప్రొడ్యూసర్స్కు లాభాల పంట పండిస్తోంది. దీంతో అక్కడి మార్కెట్పై ఫోకస్ పెంచిన మన ప్రొడ్యూసర్స్ అక్కడ ఎక్కువ థియేటర్లో తెలుగు సినిమాను రిలీజ్ చేయడం షురూ చేశారు. Game Changer, డాకు మహారాజ్ విషయంలోనూ మేకర్స్ ఇదే చేస్తున్నారు. కానీ ఈలోగా అమెరికాలో మంచు తుఫాను విజృంభించడం అక్కడ ఈ సినిమా రిలీజ్కు పెద్ద ఎదురు దెబ్బలా మారింది. కలెక్షన్స్ తగ్గే ఛాన్స్ ఉందనే టాక్ వస్తోంది.
తెలుగు సినిమా అభివృద్ధికి ఎప్పుడూ తోడ్పాటును అందిస్తానంటూ చెప్పే రేవంత్ రెడ్డి మరోసారి అదే చేశారు. దిల్ రాజు అడిగిన వెంటనే Game Changer టికెట్ రేట్స్ పెంచుతూ జీవోను రిలీజ్ చేశారు. ఇక సంక్రాంతికి వస్తున్న సినిమా టికెట్ రేట్ పెంపుదల విషయంలో కూడా దిల్ రాజు సక్సెస్ అయ్యారనే టాక్ వస్తుంది నెట్టింట. కానీ డాకు మహారాజ్కు మాత్రం తెలంగాణలో ఎలాంటి స్పెషల్ పర్మిషన్స్ అందుకోలేదు. కారణం, ఈ మూవీ ప్రొడ్యూసర్ తెలంగాణ సర్కార్కు టికెట్ రేట్ విషయంలో అర్జీ పెట్టుకోనంటూ చెప్పడం, ఇప్పుడున్న టికెట్ రేట్ తమకు చాలని నాగవంశీ స్టేట్మెంట్ ఇవ్వడం. రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్లో వస్తున్న Game Changer సినిమా మరికొన్ని గంటల్లోనే ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. కాస్త ఆలస్యంగా బుకింగ్స్ ఓపెన్ చేసినా అన్ని చోట్ల అదిరిపోయే రెస్పాన్స్ వస్తోంది. ముఖ్యంగా తమిళనాడులో ట్రెండ్ అవుతోంది Game Changer movie. Hrithik Roshan, junior NTR హీరోలుగా నటిస్తున్న war 2 cinema August 14న విడుదల కానుంది. ఈ చిత్ర రిలీజ్ డేట్ పై ఎప్పుడో క్లారిటీ ఇచ్చారు మేకర్స్. అయితే తాజాగా రజనీకాంత్ కూలీ సినిమా కూడా అదే రోజు రానుందని ప్రచారం జరుగుతోంది. ఇదే జరిగితే ఇద్దరి మధ్య పోటీ భారీగానే ఉండబోతోంది. సోషల్ మీడియాలో బెదిరింపులు కామన్, కానీ అవే బెదిరింపులు హద్దులు దాటితే అది ఎవరికైనా ప్రాబ్లం. ఇప్పుడు నిధి అగర్వాల్ విషయంలో అదే జరుగుతోంది. సోషల్ మీడియాలో ఎప్పుడూ యాక్టివ్గా ఉండే ఈమెను చంపేస్తానంటూ ఓ వ్యక్తి నెట్టింట బెదిరింపులకు దిగాడు. దీంతో భయాందోళనకు గురైన ఈమె తాజాగా పోలీసులను ఆశ్రయించింది. ఓ వ్యక్తి బెదిరింపుల వల్ల తనకు ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఏఐతో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు క్రియేట్ చేయడం ఈజీ అయిపోయింది. దీంతో కొందరు ఆకతాయిలు ఇదే పని చేస్తూ సోషల్ మీడియాలో న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. వారి క్రియేటివిటీపై జరుగుతున్న చర్చను చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక ఇలాంటి ఆకతాయిలే ఏఐ సాయంతో ప్రభాస్ మృణాల్ ఠాకూర్ రొమాన్స్ చేస్తున్నట్టు ఫోటోలను జనరేట్ చేశారు. ఆ ఫోటోలను నెట్టింట వదిలారు. అయితే ఈ ఫోటోలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి, అందరినీ షాక్ అయ్యేలా చేస్తున్నాయి.